పెట్టకూడదు అన్న అట్లా.
ఏమైద్దన్నా, నేను నేను జగన్ వేరే నేను chandrababu చేశాడంటాను పది విషయాలు పటాపట నాలుగు చెప్పు. జగన్ చేశాడని నేను రెండు నిమిషాల్లో రెండు చెబుతా.
ఏ అబ్బా చెప్పు, ఏం చేసినాడు?
ఆ chandrababu ఏం చేసినాడు చెప్పు.
పట పట చెప్పారు
నాడు నేడు అమ్మఒడి ఆసరా జగనన్న నేస్తం చేయూత చెప్పు, నువ్వు నాలుగు చెప్పు, నీ దగ్గర దమ్ముందా?
అన్న. అన్న అన్న దమ్ము గిమ్ము ఏమొద్దన్నా, నువ్వెవరో నేనెవరో ఒక్క విషయం చెప్తాను
అదే అన్నా అదే అన్నా ఏదన్నా మంచి పేదవాడికి మంచి చేస్తే మీలాంటి పసుపు బ్యాచ్కి నచ్చదానా ముందు?
అన్న. అన్న ఒక్క నిమిషం అన్న, ఏమనుకున్నదో ఏమనుకున్నా, నువ్వెవరో నేనెవరో ఫ్రెండ్లీగా మాట్లాడుకుందామా?
అందుకనే అందుకని నేను కుదురుగా మాట్లాడేది. ఎవరికి వాళ్ళు టంగు కరెక్ట్గా మాట్లాడుకుంటే ఏమి లొల్లి అవ్వదు.
అన్న ఒక్క విషయం అన్న, ఏం లేదు బాధ ఏంటంటే ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టినాడు కదా,
ఎన్ని ఎన్ని అన్న క్యాంటీన్ పెట్టాడు, ఎన్ని ఎలక్షన్కి ఎన్ని సంవత్సరాలు ముందర పెట్టాడు అన్న?
పెట్టాడు కదా అన్న. అన్న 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 ఒక్క ఒక్క నిమిషం ఏమనుకోవద్దు. అదే chandrababu ఫోటో తీసేసి వాళ్ళ నాయన ఫోటో జగన్ ఫోటో వేసి పెట్టింటే చాలా థ్రిల్గా ఉంటుండేది.
ఎందుకనన్నా రోడ్డు మీద ఐదు రూపాయలు అడుక్కొని అన్నం తిని తాగి పడుకోవటానికి అంతే కదా. నాలంటోడు నీలంటోడు అందరూ కదా
అందరూ తాగి
అన్న. ఇవాళ రూపాయి బియ్యం ఫ్రీగా వస్తున్నాయి. ఇవాళ ఏ పనికి వెళ్ళినా ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు. నీకు అన్నం అన్నం తిని నీకు సోమవారం బోధులు ఎంత పిల్లం పిల్లలకి ఇంటికి వెళ్ళకోకుండా ఉండారు నీకు తెలుసా?
కరెంట్ బిల్ ఉంది అని మీటర్ ఉందా అన్న?
నాకు మీటర్ ఉందన్న. నాకు మామూలుగా నాకైతే ఏసీలు ఫ్రిడ్జ్లు ఏమీ లేవు అన్న. మాదిరిగా నాకు మూడు వందల యాభై మూడు వందలు వచ్చిద్ది అన్న నాకు నెలకి.
వచ్చిద్దన్న chandrababu ప్రభుత్వం నుంచి ఎంత వచ్చిద్దన్న?
అప్పుడు రెండు వందలు వచ్చిందన్న. అప్పుడు కూడా పామ్ ఆయిల్ ప్యాకెట్ డెబ్బై రూపాయలు ఉందన్న, ఇప్పుడు ఒక ఎనభై ఐదు రూపాయలు ఉందన్న పామ్ ఆయిల్ ప్యాకెట్.
అన్న అంత తెలిసి కూడా అంత తెలిసి చెప్పకాసి కూడా మళ్ళీ అవన్నీ చెప్తావు అన్న.
నేను అదే చెబుతున్నా, సన్ఫ్లవర్ ఆయిల్ నూట ఐదు రూపాయలు, పామ్ ఆయిల్ ప్యాకెట్ ఎనభై ఐదు రూపాయలు. పండించే రైతు రైతు అన్న మొన్నటిదా టమాటాలు రెండు వందలు అమ్మినాయి, ఇవాళ ఇరవై రూపాయలు.
అన్నా
రైతుకైతే పది రూపాయలే కట్టేది.
అవునా కరెక్ట్ అన్న.
ఏంటంటే మనం మనం వ్యూహం తరపున ఆలోచిస్తే మైండ్ సెట్ కరెక్ట్ అన్న. chandrababu పది చేశాడని చెప్పడానికి ఏమీ లేదు. ఇవాళ ఈఆర్ఓ దగ్గరికి వెళ్ళే పనిలా, ఒక జన్మభూమి కమిటీల దగ్గరికి వెళ్ళే పనిలా, డైరెక్టర్గా గవర్నమెంట్ ఎంప్లాయీ పని అంటే పడుతున్నాయి గురు ప్రతి ఒక్క పేదవాడికి.
అన్నా అన్న నీకు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయన్నా?
ఇవన్నీ అకౌంట్లు అంత ముందు లేవా chandrababu ఉన్నప్పుడు?
అన్న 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 నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయన్నా?
నాకు ముప్పై ఏడు సంవత్సరాలు అన్న.
వదినకి ఎన్ని ఉంటావన్నా?
ఉంటాయి అన్న, మన ముప్పై రెండు ఉంటాయి అన్న. ఇద్దరం ఒక ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తేడాగానే చేసుకున్నామన్న.
ముప్పై అంతే అంతే ఒక ఐదు సంవత్సరాలు అనుకో అన్న. నలభై నలభై సంవత్సరాల వాళ్ళకి పద్దెనిమిది వేలు అవసరం అన్న.
అన్న నలభై సంవత్సరాలకే బీపీలు షుగర్లు వస్తున్నాయి అన్న. ఇంకో నీకు మడిసి మెత్తబడేది ఎప్పుడన్నా? ఇరవై ఇంకో మడిసి ఇవాళ పనిచేసేది పదిహేను ఏళ్ళ కాడ నుంచి ఒక ముప్పై ఐదు నలభై లోనేనన్నా.
ఎప్పుడన్నా
నువ్వు ఈ అవసరం లేదంటే అసలు ఆధార్ కార్డు, ఈ రేషన్ కార్డు, ఈ జిరాక్స్లు, బ్యాంక్ అకౌంట్ ఎవరు ఇవ్వమన్నారన్న సచివాలయంలోకి వెళ్ళి?
అన్న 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 అన్న
నీకు అవసరం లేకపోతే నువ్వు ఇవ్వకూడదు కన్నా, వాలంటీర్కి కానా?
అన్న అన్న ఒక్క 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 నిమిషం అన్నా, నేను ఒక్కడు వద్దనుకుంటే ప్రపంచం మారదు.
అలా కాదన్నా, అలా వద్దనుకున్న వాళ్ళు ఇలా ఠాగూర్ సినిమా చూసావు కన్నా, ఒక్కడు చాలన్నా మార్చడానికి.
ఒక్క నిమిషం.
ఇప్పుడు మా మా జగన్ ఒక్కడేనన్నా ఉంది వైసీపీలో నాయకుడు అనేది ఒక్కడేనన్నా. మీకే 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 బీజేపీ మీదే, జనసేన మీదే, అన్నీ మీదే, సిపిఎం ఏపీ అన్నా.
అన్నా
మా జగన్ మా నాయకుడు ఒక్కడేనన్నా. కుక్కను కుక్క పెట్టినా సింహాసనంలో ఎమ్మెల్యే అవుతాడన్నా.
వద్దన్నా, మా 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 వీ మా వీ అన్నా ఓనా, మాది టౌన్కే ఒక పదహైదు కిలోమీటర్లు ఉంటుంది మా గ్రామం నుంచి, మా విలేజ్ నుంచే.
ఎక్కడన్నా, ఏ ఊరన్నా?
మాది ఇక్కడ అదోనేనా, పదహైదు కిలోమీటర్లు ఉంటుంది.
ఆదోని ఆదోని వచ్చానన్నా, ఆదోని వచ్చా, వై వైఎస్ఆర్ఏ వచ్చింది ఆదోని మహేంద్ర షోరూమ్కి వచ్చానన్నా.
వచ్చినావులే రేటే వచ్చింటావులే. రోడ్డు అన్న, రోడ్డు ఒక్కొక్క గుంత మనిషి లోతుందన్న. ఆ పద్దెనిమిది వేలు తీసుకొచ్చి రోడ్డు వేసే రోడ్డు వేసుకోవచ్చు కదన్నా సీఎం.
అన్నా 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 నేను నువ్వు మనిద్దరం మాట్లాడేది కూడా నేను సోషల్ మీడియాలో పెడతానన్నా, అందరూ పది మంది చూస్తారు.
ఏందన్నా మొత్తం ప్రభుత్వం ప్రతి ఒక్క ఊర్లో గల్లీలుగా చిన్న కొడుకుని పెద్ద చేసి మొత్తం పోలీ.
ఒక్క మాట దీనికి సమాధానం చెప్పన్నా. జగ అవునన్నా, పద్దెనిమిది ఏళ్ళ సంగతి వదిలే, ఈ చిన్న మాట నువ్వు ఎంతసేపు మాట్లాడినా నేను మాట్లాడతా, నీకేం బాధలా, నన్ను చేయమన్నా నేను చేస్తా.
చెప్పన్నా
మనిద్దరం విమర్శలు చేసుకుందాం.
చెప్పు.
అలాగే రోడ్డు అన్నాడు, ఆ నవరత్నాల్లో రోడ్డు అన్నా పెట్టాడా?
అవును
దాంట్లో నాకు ఓటు వేస్తే ఈ నవరత్నాలు చేస్తాను, నీకు రోడ్డు వేస్తాను, నీకు బెంచ్ కారు ఇస్తానని చెప్పలా.
అన్నా, లేదు కాదనలేదు, బంచి కారు ఈ మొద్దు మనకే
అది అది రెండో సబ్జెక్టు. ఫస్ట్ది ఒకటి నువ్వు అన్నావు కదా, రోడ్డు పదిహేను సంవత్సరాలు లైఫ్, లేదా ఇరవై సంవత్సరాలు తారు రోడ్డు, ఐదు సంవత్సరాల్లో బాదుగా అన్న. జగన్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అన్నా? నాలుగు సంవత్సరాలు అలా. దాంట్లో రెండు సంవత్సరాలు కరోనా పోయింది, పాలన మూడు సంవత్సరాలు. నీకు ఇచ్చిన నవరత్నాల్లో పలానా నవరత్నం నీకు ఇంట్లో రాలేదని చెప్పానా
అన్నా. లేదన్నా, రోడ్లు చాలా ఘోరం ఉండవన్నా
అన్న? రోడ్లు చెప్పలేదన్నా, నీకు తొమ్మిది నవరత్నాలు చెప్పాడు, తొమ్మిదికి ఇంకో తొమ్మిది కల్పించాడు, రోడ్లు చెప్పలేదన్నా.
అన్నా. అన్నా అన్నా పిల్లలకే ల్యాప్టాప్లు ఇచ్చాడన్నా. కొన్నులు ఇందుకే కొన్నులు తెంగుతున్నాయి పిల్లలకి అంత
అన్న ల్యాప్టాప్లు ఇవ్వబోతే నీ దగ్గర మొబైల్ తీసుకొని చూడలేదన్న మీ పిల్లోళ్ళు.
చూసి చూసి ఇప్పుడు
ల్యాప్టాప్లో శక్తి ఏమన్నా వచ్చిద్దన్న? దాంట్లో ఏం రాదన్న, రాకుండా పెట్టారు. నీకు పాడయ్యే జోకులు కూడా రావు అన్న, చదువుకునేవి వస్తాయి అన్న.
ఏం ఎందుకు రావన్నా. మా పిల్ల అన్నా మా పిల్లోడే ప్రతిరోజు ల్యాప్టాప్ రెండు సార్లు నేనే కొట్టినానన్నా. మా పిల్లోడిని గేమ్స్ డౌన్లోడ్ చేసుకొని వాని మెదడు అస్సలు ఆ చదువు మీద ఉద్దేశం లేనట్లు పోయిందన్నా.
అది మన తప్పన్నా.
ఏం చెప్తావన్నా, ల్యాప్టాప్ పద్దెనిమిది వేలు వల్ల అవసరమన్నా?
ఇప్పుడు
ఆటో వాళ్ళకన్నా ఆటో వాడు దుడుచుకోలేడన్నా.
అన్న అన్న ఆటో వాడు ఇన్సూరెన్స్ కట్టుకోకుండా పది మందిని ఎక్కించుకెళ్ళి సత్తే ఇన్సూరెన్స్ ఆ పది మంది చచ్చిన వాళ్ళకే డబ్బులు రావట్లే, ఆ డ్రైవర్కి రావట్లేదన్న. ఆడు ఇన్సూరెన్స్ కట్టుకొని కాగితాలు పోలీసులో ఉంటే ఇస్తున్నాడు అన్న డబ్బులు, ఆటో వాడికి ఊకేమి ఇట్లేదన్న. ఆడు ఇన్సూరెన్స్ కడతానికి ఇస్తున్నాడు అన్న.
స్టైలర్ స్టై అన్నా స్టైలర్కి ఇచ్చాడన్న, స్టైలర్కి ఇచ్చాడు, మంగళోనికి ఇచ్చాడు
అన్నా టైలర్ కంటే వాళ్ళకి అమ్మలెక్కలు వాళ్ళు జాకెట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఈయన వాళ్ళు ఉంటారు, అందరూ పెరిగిపోయి అన్న. జగన్ పెట్టిన పథకాల్లో పనికి రాదంటూ లేదు.
అన్నా. పది రూపాయలు ఇలేందే ఎవరు కుట్టీరులేనా ఇప్పుడు అన్నా?
అయితే మీ అన్న
పది రూపాయలు ఇలేందే ఎవరు కుట్టీరన్నా ఇప్పుడు.
సరేనన్నా, నూట యాభై జాకెట్ ఉంది, మూడు వేలు జాకెట్ కూడా ఉందన్న. ఇవాళ ఒక్కొక్కరు రిచ్ ఉంటుంది, ఒక్కొక్కరు లేని వాళ్ళు ఉంటారన్న. అంటే టైర్లలో సంపాదించిన వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారన్న. ఇప్పుడు చేప, ఇప్పుడు చెరువులో చేప ఎత్తే చిన్నదే పడుతుంది, పెద్దదే పడుతుంది అన్న, కామన్ అన్న. అయ్యి ఆ పెద్దదానికే వేస్తున్నావా వాళ్ళ చిన్నదానికే వేస్తున్నావా చెరువులో నీళ్ళల్లో?
అమ్మ అన్నా అమ్మఒడి వేసినా బాగుంది అది. ఏంటంటే ఒక్కొరు తల్లిదండ్రులు ఉన్నోళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉంటారు, బాగుంది అదే. పది మంది పది మంది ప్రజలు ఒక్కడు ఒప్పుకున్నా ఒప్పుకున్నట్లే, పది మంది ఒప్పుకున్నా ఒప్పునట్లే, అది బాగుంది అది.
సరే అన్నా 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 నీ గుండెల మీద చేసుకో, నీ నెత్తి మీద చేసుకో, భూమి మీద చేసుకో. chandrababu నేను జగన్ ఇచ్చిన పథకాలు మొత్తం తీసేసి ఓటు అడగమనన్నా మీ chandrababu నాయుడు మంచోడైతే. మనం మాట్లాడింది మొత్తం నాకు టేప్ అయిద్దన్నా, నా ఫోను నా నా ఫోను టేప్ అయిద్దన్నా, నేను వీడియో పెడతానన్నా అప్పుడు అన్నా.
అన్నా మేము chandrababu నాయుడు మంచోడని అనడం లేదు, జగన్ మంచోడని అనడం లేదు. నీకే ఇరవై సంవత్సరాలు అన్న జగన్ తుక్కు వైఎస్ తుక్కున్నోళ్ళన్నా మేము.
అట్టగానన్నా అట్టే చెబుతారన్నా, లోటేసిన వాళ్ళు కాదన్నా. మనసులో ఉన్నోడిని మనసులో ఉన్నోడు చెప్తే మారడు, చూస్తే మారడు. జగన్కి ఏం గాలి లేకలేదు, పది మంది పోతే.
అన్నా నాకు ఓటు వచ్చి నాకు మొన్న సార్ అన్నా నువ్వెవరో నేనెవరో తెలుదు, మనము నమ్ముకో. హలో
అన్న చెప్పన్నా, నేను లైన్లోనే ఉంటానన్నా, ఎంతసేపు ఆన్లైన్లోనే ఉంటాను. నేను చేసేదే ఆన్లైన్ వ్యాపారం.
లేదా మొన్న అయితే మొన్న అయితే వేసినానన్న,
వేయొచ్చన్నా, తాగొచ్చన్నా. మొన్న ఈ మధ్య మందు కూడా కరోనాలో ఆపితే, కరోనాలో మందు ఆపితే ఏం జరిగిందంటే శానిటైజర్ నీళ్ళలో కలుపుకొని తాగుతున్నారన్న.
మొన్న ఎలక్షన్కి అయితే వేసినాము.
దాదాపు ఒక అరవై డెబ్బై వేల మంది చచ్చిపోయారన్న శానిటైజర్ తాగి మందు లేక. అందుకని మందు వదిలాడన్న.
అదే కదన్నా ఇప్పుడు మళ్ళీ పథకాలు ఇప్పుడు అన్న ఒకటి అన్న ఒకటి మనకు కావాల్సింది ఏంటంటే అన్న ఒక్క విషయము, మనకు ఒకటి కరెంట్ బిల్లు ఒకటే మనకు అమలు కావాల్సిందన్న, ఏమనుకోవద్దు. రోడ్ రోడ్డు ఒకటి మనం కళ్ళు ముచ్చుకొని కూడా మన ఇంటికి రావాలా మనము.
అన్నా రోడ్డు కావాలంటే రోడ్డు ఒక్క ఐదు సంవత్సరాల్లో రోడ్డు వేయరన్న. లైఫ్ అంటే పన్నెండు సంవత్సరాలు కానీ పదిహేను సంవత్సరాలు కానీ ఉంటుందన్న రోడ్డు వేస్తే. ఐదు సంవత్సరాల్లో అంత ముందు వేసి ఉంటే పోదు కన్నా. అంత ముందు ఆర్ఎంబీ బిల్లులు అయిపోయి పోలారం సోమవారం అని పోలారం తీసుకెళ్ళి ఆర్టీసీని ముంచేశాడన్న. ముంచేయడంతో రోడ్లు వేయలేకపోయాడన్న. పోలవరం మా మా మీ ఏరియా నుంచి కూడా బస్సులు రాలేదన్న సోమవారం పోలవరం అని.
రిపేర్స్ అన్ని నేర్పించారన్నా?
అన్న నువ్వు సోషల్ మీడియాలో రెండు వేల పంతొమ్మిదిలో చూసావన్నా, మర్చిపోతారన్న.
అనా
మనం నువ్వు నేను మాట్లాడేది, నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కటి, నేను చచ్చిపోయినా నా వీడియో అందుట్లో బతికే ఉండదు అన్న. ఎవరో కాడ పెట్టుకుంటారు ఇష్టం అభిమానులు.
పెట్టుకుంటారన్నా కరెక్టే నానే, నిన్నేం కాదనలేదు
అలాగే అలాగే chandrababu మాట్లాడిన మాటలు దాంట్లోనే ఉంటాయి అన్న. జగన్ జగన్ మాట్లాడిన మాటలు కూడా దాంట్లోనే ఉంటాయి, అందరు మాట్లాడిన మాటలు ఉంటాయి. జగన్ ఏమన్నా తారు రోడ్డు పేరు ఎత్తి ఓటు అడిగాడా ఒక్కడిని? నువ్వు ఒక వీడియో నాకు పెట్టన్నా, నేను అసలు నీ అభిమానిగా చచ్చిపోతా, నీ కాళ్ళు మొక్కుతా ఎక్కడుండా వచ్చి తారు రోడ్డు వేపిస్తానని ఓటేయమని ఎవరినన్నా అడగటం నువ్వు చూసావా? రోడ్ల గురించి మాట్లాడేది ఒక వీడియో పెట్టన్నా.
అన్నా. అన్న క్యాంటీన్ బాగుంది కదన్నా.
అన్న క్యాంటీన్ ఆరు నెలలు ముంగలు పెట్టాడన్న. నీ గుండె మీద చేసుకొని chandrababu నాయుడు సీఎం అవ్వగానే అన్న క్యాంటీన్ పెట్టాడు. నువ్వు నీ నీ గుండె మీద నువ్వు నెత్తిన చేసుకొని చెప్పన్నా. ఆరు నెలలు ఎలక్షన్ ఉందనంగా పెట్టాడన్నా.
అన్నా అన్నా అన్న అన్నా శ్రీకా అన్నా శ్రీకాకుళం అంటే కదా నన్ను ఇది.
పసుపు కుంకుమ ఇచ్చే ముంగలు పెట్టాడన్న అన్న క్యాంటీన్. నా శ్రీకాకుళం కాదన్న, కృష్ణా జిల్లా మైలవరం మండలం. నా పేరు మాగంటి వేణుగోపాలరావు అన్న.
కరెక్టే
ఇంకేమన్నా ఫోన్ నెంబర్ ఉంది, అడ్రస్ ఉంది, నా పాన్ కార్డు పెట్టమన్నా ఏది పెట్టమన్నా పెట్టగలనన్నా నేను.
అన్నా. అన్నా నేను విశాఖపట్నంలో నాలుగు నెలలు ఉన్నామన్నా మేము భార్యాభర్తలు ఇద్దరు.
అన్న ఒక్కరోజు అయితే నేను పొయ్యి అంటీలేదన్నా. అక్కడే అన్న క్యాంటీన్ దగ్గర cable work underground cable ఉంటుంది కదన్నా.
అన్నా నువ్వు మానవత్వంగా ఉన్నావు కాబట్టి నువ్వు అంటీలా నీకు అవసరం లేదు. ఇను చెబుతా, పిల్ల సిటీలో ఏం చేస్తున్నారు తెలుసా ఎంప్లాయీలు పాతిక వేలు యాభై వేలు వాళ్ళు కూడా అన్నం వండుకోవడానికి అవసరం లేక ఐదు రూపాయలు ఇచ్చి పిల్లల్ని ఇద్దరిని నెంబడి పెట్టుకెళ్ళి భార్యాభర్తలు షూ వేసుకొని చక్కగా తింటున్నారు, వస్తున్నారు.
అన్నా
ఒక ప్లేట్ చాలపోతే ఇంకో ప్లేట్ ఐదు రూపాయలు ఇచ్చి తింటున్నారు. అలా రోడ్ల మీద తాగి గంజాయి తాగి తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు ఆటల్లో. ఇప్పుడు ఒక మంచోడికి తగిలితే ఒక చెడ్డోడికి తగిలిద్ది, ఒక పథకం అయినా ఒక డబ్బు అయినా ఏదైనా సరే.
మంచిదే చెడ్డదా స్వామి?
ఇప్పుడు కొట్లాటలోకి వెళ్తే కొట్టనోడికి తగిలితే దెబ్బలు, దాంట్లో ఇసిరేటప్పుడు రాళ్ళు మంచోడు ఉన్నా చెడ్డోడు ఉన్నా తగిలితే లేవో తన్నులాటలో.
తగులుతావులే, అటువంటి కానీ దెబ్బలు తగులుతావే.
మరి ఆడ అసలు మన జోలు రానోడు కూడా ఒకసారి వరుసలో పడినప్పుడు పది మంది కొట్టుకునేటప్పుడు అటు ఇటు రాళ్ళు ఇసురుకునేటప్పుడు మీద పడతాయా, లేదా మంచోడు అని ఆడి మీద పడకుండా ఉంటుందా?
ఆయన పెట్టుకొని అన్న క్యాంటీన్ జరపాల్సిందే.
అట్టాగే అన్నా క్యాంటీన్ అనేది నీకు నీకు అన్ని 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 సంవత్సరాలు ఇలేదు.
వాళ్ళ నాయన పెట్టాల్సి. హలో
ఆరు నెలలు మొంగలు ఇచ్చాడు. అన్నా క్యాంటీన్ వీడియో పెట్టమంటే పెడతాను. అన్నా క్యాంటీన్లు ఎన్ని రోజులు పెట్టాడు? పోనీ ఒక సంవత్సరంన్నర పెట్టాడా? కరెక్ట్గా పదకొండు నెలలు కూడా పెట్టలా.
ఒకటి ఒకటే
పదకొండు నెలలు పెట్టాడా చెప్పు? ఆరు నెలలు మొంగలు పెట్టాడు, పసుపు కుంకుమ ఇచ్చాడు, నీకు అంతే. ఇంకేమైనా ఇచ్చాడా? బాబు వస్తే జాబ్ అన్నాడు ఇచ్చాడా?
పసుపు కుంకుమ అన్న పొదు పొదుపులు రుణమాఫీ చేపిస్తామన్నా, పొదుపులు చేపిస్తున్నా
రాజధాని అన్నాడు ఇచ్చాడా? ఎక్కడ చేశాడన్నా? ఇక్కడ సంవత్సరానికి డ్వాక్రా డబ్బులు జీరో అకౌంట్ రెండు లక్షలు మూడు లక్షలు తీసుకున్నారు ఒక్కొక్క గ్రూపు. ఒక లక్ష రూపాయలు అప్పు తెచ్చి ఎంత అవుతుంది అన్న సంవత్సరానికి?
అలాగైతే
పాతిక వేలు అయ్యిద్ది. రెండు రూపాయలు వడ్డీకి తెచ్చి నీకు రెండు లక్షలు ఇస్తున్నాడు.
అన్న అన్న గవర్
ఈ ఐదు సంవత్సరాల మీద ఎంత అవుతుంది అన్న వడ్డీ డబ్బులు? సంవత్సరానికి యాభై వేలు కాడికి వేస్తారు రెండు రూపాయలు వడ్డీకి.
రెండు లక్షల మంది చచ్చిపోయారప్ప యాక్సిడెంట్లు అయ్యి.
అన్నా యాక్సిడెంట్లు అయి చచ్చిపోతారన్నా వీళ్ళందరూ గంజా బ్యాచి అన్న. మంచివాడిని కూడా గుద్దేస్తున్నారన్న. దారే పోయేవాడు తాగుమోతోడు ఉండి మా మారంలో అన్న. తాగుమోతోళ్ళు వాళ్ళు చచ్చిపోతారు, వయసు అయిపోయి ముసలోళ్ళు చచ్చిపోతారు, అదిరిపడ్డోళ్ళు చచ్చిపోతారన్న.
మీరు
ఒక చెడ్డోడు వెళ్ళి మంచోడు గుద్దేస్తే మంచోడు కూడా చచ్చిపోతున్నాడు అన్న.
అన్నా నీకు
ఇప్పుడు
ఎట్లా చూడన్నా మరి నీకు తెలిసినట్టు చేయన్నా.
తెలిసినట్టు కాదన్నా, సోషల్ మీడియా అంటే మంచి చేయాలన్న, పది మందికి ఇప్పుడు అందుతుందన్న. ఇవాళ జన్మభూమి కమిటీలు లేవన్నా అన్నా. ఇవాళ జన్మభూమి కమిటీ నీ దగ్గరికి వెళ్ళవసరం లేదన్న.
అదే
గవర్నమెంట్కి ఎంప్లాయ్ పడినట్టు పదేళ్ళు పడినాయి, పది రూపాయలు పడినాయి అకౌంట్లో పడుతున్నాయి అన్న. అదివరకు ఏమైనాయి అన్న? అదివరకు బ్యాంక్ అకౌంట్ ఉందన్న నాకు కూడా.
భూములే పోతావంటారు కదన్నా, మొత్తం వాళ్ళు యాభై యాభై రీసర్వేలు వచ్చి ఉన్నిందే ఒక ఎకరం ఉండదన్నా, అది ఎంత పోతుంది అంటున్నారు కదన్నా. మరి మా పరిస్థితి ఎట్లా
ఎట్ట పోద్దన్న, భూములు ఎన్ని పోతాయి అన్న, ఏ ఏ పోతాయి అన్న. ఊకి ఇక్కడ ఇక్కడ నువ్వు నువ్వు ఎక్కడో నువ్వు మీది రాయలసీమ ఆదోని అంటే నువ్వు రాయలసీమ దాటి కుప్పం దాటి అన్నీ దాటి ఎక్కడో మూల మన మహారాష్ట్ర, ఇది Tamil Nadu border, Karnataka border, Telangana border కాడ ఆదోని ఉంది
అన్నా? ఒక విషయం అన్నా అన్నా ఏమనుకున్నద్దన్నా, ఇప్పుడు మా నాయనది మా అమ్మది
అన్న. కొద్దిగా అసలుకి వెళ్తే మీ ఆదోనిలో ఆదోనిలో బాగా లేని వాళ్ళే ఉన్నారు ఆ ఏరియా మొత్తం.
అవ్వ కరెక్ట్ అన్న.
ఆ ఏరియా ఇంకా డెవలప్ అవ్వలేదన్న. అంతకుముందు డెవలప్ అయ్యి ఉంటే ఈడొచ్చి చేసేదేముంది? ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చిందా రాలేదా ఆదు అని ఒక మాట చెప్పు
అన్న. మూడు రాజధానులు అవసరమన్నా మనకి?
అన్న. ఒకసారి పెడితే రాయలసీమ వాడు నేను మగోడు అంటాడు, తెలంగాణలో అనలేదా? నాది బౌండరీ అంటే తెల్లారిపాటికి ఈడు ఓటుకు నోట్లు దొరికి పారిపోయి వచ్చాడు. అది ఉండదు కన్నా. మూడు రాజధానులు ఉండటం తప్పేముందన్న? నీ మీ నాన్నకు ముగ్గురు ఉంటారు, ఒక్కడే తీసేసుకుంటావా పెద్ద కొడుకు అని ముగ్గురు పంచుకుంటారన్నా?
ఎట్లా పెడతామన్నా రాజధాని ఒకటి పెట్టాలన్నా మనము డెవలప్మెంట్కి.
అన్న డెవలప్మెంట్ అంటే అరవై రోజులు అన్న, అరవై సంవత్సరాలు పట్టిద్ది అన్న డెవలప్మెంట్. ఏం కావాలన్నా ఇంటింటికి ఊరూరికి.
ఏ సంవత్సరాలు అంటే ఇప్పుడు అరవై సంవత్సరాల వరకు ఎట్లా వేస్తామన్నా ఓట్లు
ఇంకో అన్న, అదవరకు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలంటే ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలన్న. ఇవాళ ఊళ్ళోనేనన్న ఎంఆర్ ఆఫీస్ సంతకం కావాలన్నా ఏది కావాలన్నా నడి ఊళ్ళోనే నడి ఊళ్ళోనే వాలంటీర్ చెప్పినా చేపిస్తున్నారన్న.
ఏమో చూడన్నా, మూడు రాజధానులు పెట్టుకాసి అగ్గిపెట్టింది
అంతకుముందు వీళ్ళందరూ చేపించలేదన్న. జన్మభూమి కమిటీలు వాళ్ళకు కూడా వాళ్ళే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారన్న. మాకు ఎంఆర్ఓ ఎట్లుంటో తెలియదు అన్న ఈ ఐదు సంవత్సరాలు.
అన్న. గవర్నమెంట్ ఎంప్లాయర్లు అన్నం తింటుండ్రు అంటే కదా అన్న క్యాంటీన్లో
తిన్నారన్నా
తిన్నారు కదా గవర్నమెంట్ ఎంప్లాయర్లు. ఇప్పుడు జగన్ కోటు వేస్తారంటావా?
అన్న. నచ్చిన వాళ్ళు వేస్తారన్న. గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళు కాదు. ఇప్పుడు వ్యతిరే వ్యతిరేకత వచ్చిద్ది, ఎలా అటు నుంచి ఇటు వచ్చింది, ఇటు నుంచి అటు వచ్చిద్ది. అలా అని జగన్ ఓడిపోడన్న సోషల్ మీడియాలో నువ్వు ఎక్కడున్నావో కానీ ఏం చూస్తున్నావో కానీ ఒక సోషల్ మీడియా అనేది ఒక సర్వే ఉంటుందన్న.
భూమి
జగన్ ఓ నాలుగు సీట్లు పెరగచ్చు, నాలుగు సీట్లు తగ్గొచ్చు. సీట్ల గురించి ఆలోచించే పనిలా, గెలుపు మాత్రం జగన్దేనన్నా.
ఇప్పుడన్నా
రెండు వేల ఇరవై నాలుగులో జగన్దేనన్నా, ఇంకెవరిది లేదన్నా.
కాని కాని మంచి మాటలన్నా.
ఇప్పుడు ఇంకా ఇంకా ఇంకొక ఇంకొక పది మందిని కలుపుకున్న chandrababu నాయుడుకి ఎవరో ఓటేయరన్న. మీ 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 ఆదోనిలో అన్న ఏపిస్తారు కానీ డబ్బులు ఇచ్చి మాకెళ్ళే డబ్బులు అయితే తీసుకుంటారు కానీ ఏపిచ్చేస్తామన్నా. మా సోషల్ మీడియా చాలా వరకు ఉందన్న.
అన్నా ఒకళ్ళు సా అన్నా ఏమనుకున్నదో మనం ఇట్లా ఎలక్షన్ వరకు ఫ్రెండ్
జగనన్న జగనన్నలాగా మీ chandrababu నాయుడుతో కానీ మీ టీడీపీ వాళ్ళతో కానీ నా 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 పాలన నచ్చితే ఓటేయమని అడిగి అన్న ఒకసారి అన్న విన్నాము మన చెవులతో.
కాదన్నా, మనం ఇట్లా ఎలక్షన్ అయిపోయే వరకు ఇట్లా ఫ్రెండ్లీగానే ఉందామన్నా.
అలాగే అలాగే బాస్, నేను అచ్చ అచ్చం టీడీపీ వాళ్ళతోనే పెళ్లి చెప్పి చేస్తాను. ఎందుకంటే నాకు అలాంటి కుల మతాలు ఉండవు. మేమైతే యాదవులు అందరితో పెళ్లి చెప్పే. ఎందుకంటే మనం చచ్చేటప్పుడు ఏం కట్టుకోమన్నా మంచి మంచిగా చెప్పుకోవాలి, సావాలి, బతకాలంతే. మనం చచ్చిపోయేటప్పుడు ఏం తీసిపోము. ఎవడు గెలిచినా మనకి పని చేయక తప్పదు. జగన్ గెలిచినా చేయక తప్పదు, chandrababu గెలిచినా తప్పదు.
అట్లే ఫోన్ చే
కాకపోతే పది మందికి పది పథకాలు అయినా పది రూపాయలు వస్తున్నాయా లేదా కావాలన్నా. నాకంటే థర్డ్ పార్టీ వాళ్ళు చాలా మంది ఉన్నారు, పని చేసుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు, తాగుతున్నారు, బతుకుతున్నారు. పదివేలు వాళ్ళ మొహం తెలియదు. అలాంటి అలాంటి వాడికి ఇలా పదివేలు పడితే వాడు ఏమైపోతాడన్నా, సంతోషపడతాడన్నా.
హామీలు పెంచేస్తున్నారు.
హామీలు పని చేయమన్నా, అభివృద్ధి చేయాలన్నా.
అభివృద్ధి ఏంటన్నా? ఆడు చెప్పింది నవరత్నాలు అన్న. నవరత్నాలు చెప్పి ఓటు అడుక్కున్నాడు, గెలిచాడన్నా. నవరత్నాలు చెప్పాడన్నా, ఇంకేం చెప్పలేదన్నా.
అన్నా నువ్వు అన్నా అన్నా ఒక్క విషయం అన్న ఒక్క విషయం చెప్తాను చూడన్నా.
నవరత్నాలు తప్ప ఇంకేం చెప్పాడన్నా? సరే అన్న, మీకు అంత ముందు కూడా జగన్ జైలుకి వెళ్ళిపోతాడు, మీ మౌళి గారేమో చంద్ర నరేంద్ర మోడీ పోస్టు ప్రధానమంత్రి chandrababu లోకేష్ సీఎం అన్నారు. అయ్యాడన్న రెండు వేల పంతొమ్మిదిలో. ఎంత వదలు కొట్టారన్న మమ్మల్ని. నిజమే కావాలి అసలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉండగా chandrababu ఎట్టయితాడా, వాళ్ళు ప్రధానమంత్రి వెళ్ళిపోతున్నాడు ఏంటనుకున్నామన్న.
అన్నా మనము ఇప్పుడు హామీలు ఎట్లుంటావంటేనా, ఇప్పుడు చికెన్ మనం మనం ప్లేట్లో వేసుకుంటే చికెన్ చపాతి వద్దుంటుందా, సేమ్ అట్లా పప్పు అన్నం ఉన్నట్లదే.
అట్టెట్ట అన్నా అన్నా క్యాంటీన్లో పప్పు అన్నం చారు పెట్టారు, బాగానే ఉంది, నేను కూడా తిన్నా. కానీ నేను ఓటేలా, నేను వెళ్ళి కూడా అక్కడ వీడియో కూడా చేసా.
అట్లా హామీలు వేరే, హామీలు వేరే, అభివృద్ధి వేరే అనమాట.
నేను తిన్నా నేను తిన్నా నేను డ్రైవర్నే, ఒకప్పుడు డ్రైవర్నే.
హామీలు వేరే, అభివృద్ధి వేరే.
అలా ఎలా ఉంటుందన్నా? లేకపోతే నేను అన్నా క్యాంటీన్లో
ఓ మరి చేంజ్ ఉంటావు నవ్వే అట్లా అవి రెండు నీకు నువ్వే నువ్వే ఆలోచించుకో.
లేదన్నా, ఇక్కడ హామీ ఏది ఇచ్చాడో అభివృద్ధి అలా వచ్చిందన్న. అంతకుముందు ఎంత అన్నా మడిచి ఏదన్నా యాక్సిడెంట్గా స్పాట్లో హాస్పిటల్కి వెళ్తే ఎంత ఉండేదన్న టార్గెట్ ఆరోగ్యశ్రీ? నాలుగు లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు అయ్యింది. ఇవాళ పాతి లక్షలు అన్న. అవసరమైతే కిడ్నీ మార్పిడి చేసుకోవచ్చు అన్న, కిడ్నీ పోతే. ఇవాళ కిడ్నీ పేషెంట్లకి ఎంత అన్నా పదివేలు అన్న నెలకి. అంతకుముందు ఏమైనాయి అన్న ఈ డబ్బులన్నీ నెలకి?
అవు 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 అవు.
డయాలసిస్ పేషెంట్కి అన్న ఇలా ప్రతి ఒక్కడు తిన్నోడు వ్యతిరేకత రావాలంటే బాగా అసలు జగన్ గాడు కొత్త ఏసుగాడు అని నాలాంటోడు నీలాంటోడు ఇంకోడు ఇంకోడు అనాలన్నా. మనం పక్కాగా నేనైతే అట్టాగున్నాను, నువ్వు అలా నీ నాయకుడి కోసం అట్టాగుండవు. మనం కాదు అనుకోవాల్సింది, మనకంటే బాగా ఏమీ లేనోళ్ళు. ఇప్పుడు నాకు ఫోన్ చేసావంటే నీకుండే క్యారిగేట్ నీకు ఉంటుంది కాబట్టి నాకు చేసావు, నాకుండే.